Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రి సుఖమైన దినించి చురుకైన మెలకువను గురించి మరో సూర్యోదయం ఇచ్చారు, మరో ప్రభు దినాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలిగిన గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప కనికర వాత్సల్యత మనతో ఉండలాగా ఆయన పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడు, కనికరం కలిగిన దేవుడు నాయన, మీకు ఉచితమైన కృప వల్ల ఎంతకాలం మమ్మల్ని సజీవుల నుంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి మరో నూతన దినాన్ని, ప్రభు దినాన్ని ఇచ్చారు నాయన. మీకు వందనాలు. గడిచిన రాత్రి అంతా మీరు కాపాడారు, మీకు వందనాలు తండ్రి. ఈ రోజంతా కూడా మీ కృపలో మమ్మల్ని భద్రపరచండి, సహాయాన్ని ఇవ్వండి తండ్రి నాయన. మరి సకాలంలో ఆలయానికి వెళ్ళి మిమ్మల్ని స్తుతించి మహింపచ్చి కనపచ్చే భాగ్యాన్ని ఇవ్వండి నాయన తండ్రి. మీ కృపలో ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని నాయన తండ్రి, వాళ్ళ అవసరాలు తీర్చండి తండ్రి. వాళ్ళు ఏ విషయం మీ పాదాల చెంత మొరపెడుతున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని అనుగ్రహించండి తండ్రి. ప్రార్థన అవసరత కోరిన బిడ్డలను కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి. సహాయాన్ని ఇస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. ఎంతమంది బిడ్డలు ఈరోజు తమ పుట్టినరోజు జరుపుకుంటున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకొని సహాయాన్ని ఇవ్వండి తండ్రి. ఎంతకాలం కాచి కాపాడారు నాయన తండ్రి. నూతన సంవత్సరం దాయకిరినిచ్చారు, అందరిని బట్టి మీకు వందనాలు తండ్రి. ఇంకా అనేక సంవత్సరాలు తండ్రి తమ పుట్టినరోజులు జరుపుకొని మిమ్మల్ని స్తుతించి మహింపచ్చి కనపచ్చే భాగ్యాన్ని అనుగ్రహించండి నాయన తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన, ఎంతమంది బిడ్డలు నాయన తమ వివాహ దినాలు జరుపుకుంటున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి. బిడ్డలను ఆయన తను ఆశీర్వదించండి, ఫలించి అభివృద్ధి చెంది రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయండి నాయన తండ్రి. అదేవిధంగా తండ్రి, ఎంతమంది బిడ్డలైనా తండ్రి తమ ప్రియులను పోగొట్టుకుని వాళ్ళు జ్ఞాపకం చేసుకున్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి నాయన తండ్రి. సహాయం ఇస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. మీ అందరూ నా నిరీక్షణ చేత ఆదరింపబడి మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. ఈ రోజంతట్లోనైనా మీ కృప కాపుదల భద్రత మాతో ఉంచండి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోకుండా నాయన మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి కృపనివ్వండి తండ్రి. అనేకులకు మీ కొరకు నాయన తండ్రి సాక్షులు జీవించి తండ్రి మీరు ఆకులు సిద్ధపడి మీరు ఆకువంతులు నాయన ఎత్తబడి సంఘంలోని నాయన నిత్య జీవాన్ని పొందే భాగ్యాన్ని నాయన అనుగ్రహించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన తండ్రి. గొప్ప దేవుడు, కనికరం కలిగిన దేవుడు నాయన తండ్రి, మీ కృప మీకు కాపుదల భద్రత మా అందరితో ఉంచమని, తిరిగి రాత్రి గల ప్రార్థన సభలో పాల్గొనేంత వరకు నాయన మీ సహాయాన్ని మాకు అనుగ్రహించమని, మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మిమ్మల్ని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని కలిగిన సహవాసము, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు నీకు స్తోత్రము.